హే క్యూటీస్, ఈరోజు అందరికీ తెలిసిన ఒక ఫెమిలియర్ స్నాక్ చేసుకుందాము. సో దీనిలో ఏంటంటే రెసిపీ ఫస్ట్, స్టోరీ నెక్స్ట్. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఒక మిక్సీలో పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి తీసుకొని ఒక ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి డ్రింకింగ్ వాటర్ తీసుకొని బౌల్లో బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చాలా సింపుల్ అనమాట. వరి పిండి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ తీసుకొని అట్లీస్ట్ వన్ అవర్ నానబెట్టిన పెసరపప్పు ఒక త్రీ స్పూన్స్ వేసుకోండి. తర్వాత ఫోర్ అవర్స్ అట్లీస్ట్ నానబెట్టిన సగ్గుబియ్యం త్రీ స్పూన్స్ తీసుకోండి. తర్వాత మనం ఇందాక చేసుకున్న పేస్ట్ వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కొంచెం సాల్ట్, టేస్ట్కి తగినట్టు కారం, జీలకర్ర మీ ఇష్టం. తర్వాత బటర్ కొంచెం, ఇనీషియల్గా బటర్ కొంచెమే పడుతుంది. సో కలుపుకునే కొద్దీ ఇంకా కొంచెం యాడ్ చేసుకుంటూ చేసుకోవాలి. తర్వాత ఇట్లా హాట్ వాటర్ కాచి పెట్టుకున్నాం కదా, అది కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఇలా సాఫ్ట్ డోలా తయారు చేసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక బాండి తీసుకొని దానిలో తగినట్టు ఆయిల్ పోసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందన్నమాట. మన డోని ఇలా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఒక మంచిగా క్లీన్గా ఉన్న ప్లాస్టిక్ షీట్ తీసుకొని దానిలో కొంచెం కొంచెంగా ఆయిల్ అప్లై చేసుకుంటూ మన బాల్స్లో ఉన్న వీటిని పూరిల్లా మెత్తగా ఒత్తుకోవాలన్నమాట. మరీ హార్డ్గా చేస్తే లోపల ఉన్న మెటీరియల్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో ఇవి కొంచెం ఇలా అయిన తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక జాగ్రత్తగా ఒకటి ఒకటి అంటుకోకుండా ఇలా సెపరేట్గా వేసుకోండి. ఇదేంటంటే oil medium to high adjust చేసుకుంటూ ఉండాలి, అప్పుడే మనకి స్నాక్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇవి అయిపోయేలోపు ఒక చిన్న స్టోరీ అనమాట, ఒక వీడియో క్లిప్. ఇదేంటంటే మూవీకి వెళ్ళాం కదా మొన్న, చెప్పాను నేను ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తానని, but I couldn't. This is my most beautiful loving mom. అందరి మమ్మీస్ కన్నా నాకు నా మమ్మీయే కావాలనిపిస్తుంది. అఫ్ కోర్స్ అందరికీ అలానే అనిపిస్తుంది. Please don't mind me being so silly, అది ఎవరికైనా అంతే. ఇక్కడ చింటూ, నేను, మమ్మీ, డాడీ మేము నలుగురం వెళ్ళామన్నమాట. ఎప్పుడు ఇక్కడ రత్నమహల్కే వెళ్తాము. It's super cosy, comfortable అన్నీ ఉంటాయి కదా మనకి. సో ఆ రోజు మేము బాగా ఎంజాయ్ చేసామన్నమాట. నాకు కానీ చింటూకి కానీ ఇంట్లోకి ఎవ్వరికి ఏ సపోర్ట్ కావాలన్నా my mom is always the first one to respond అనమాట. So I'm so lucky to have her in my life. అట్లాంటి మదర్ ఎవరికి ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ మాకున్నందుకు మేము ఎప్పుడూ బాగుంటాము. So respect your parents, love them. ఇంకా ఈ ప్రాసెస్లోకి వచ్చేస్తే చాలా సింపుల్ అనమాట. ఇంకా ఆ రోజు మేము వెళ్ళినప్పుడు అందరూ వచ్చేస్తారేమో అనుకుని హడావిడిగా వెళ్ళిపోయాము. But the movie didn't start అనమాట. ఇంకా ఖాళీగానే ఉంది. సో why not ఇదంతా వీడియో తీసి పెడదామని అనుకున్నాను, బట్ I couldn't. ఎందుకంటే అప్పుడు ఎగ్జామ్స్ అవి వచ్చి నేను సరిగా ఎడిట్ చేయలేకపోయాను. But anyway, thank you all for watching. ఈ వీడియోస్ అన్నీ మీరు చూసి నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు. And back to our cooking video. ఇది ఇట్లా అవుతుంది అనమాట. ఫస్ట్ గోల్డెన్ కలర్లో వస్తుంది, అంత మాత్రాన అయిపోయినట్టు కాదు, మంచి షేడ్ రావాలి. అప్పుడే స్నాక్స్ క్రిస్పీగా తినటానికి కమ్మగా చాలా బాగుంటాయి. పప్పు చారు ఇంకా అదిరిపోతుంది. Thank you for watching.